Welcome to Channel five News.
పరివార సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవ ఆహ్వానము. ఈ కార్యక్రమంలో భాగంగా కావలి ఆర్డీఓను కలిసి ఆహ్వానించిన శాశ్వత గౌరవ అధ్యక్షులు కందుకూరి వెంకట సత్యనారాయణ, అధ్యక్షులు ఓలేటి నాగేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు అమర వేదగిరి సుబ్బారాయుడు గుప్తా ఆహ్వానించారు. పద్నాలుగవ తేదీ ఐదవ నెల బుధవారం నుండి పద్దెనిమిదవ తేదీ ఐదవ నెల ఆదివారం వరకు అత్యంత వైభవంగా పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవం జరుగును. పదమూడవ తేదీ ఐదవ నెల సాయంత్రం ఐదు గంటలకు ట్రంక్ రోడ్డు శ్రీ సత్యనారాయణ స్వామి గుడి నుండి మహిళలతో కలశాల ఊరేగింపు జరుగును. అంతేకాకుండా పద్దెనిమిదవ తేదీ ఐదవ నెల ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అత్యంత వైభవంగా అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్తులందరూ పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ ఆహ్వానించుతున్నారు.
కావల్లో పదమూడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహ ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేకము, అదేవిధంగా పదమూడవ తేదీ శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి ఆర్యవైశ్య మహిళలతోటి సుమారుగా ఒక వెయ్యి పైన ఒక ర్యాలీ, అది అది కన్యకా పరమేశ్వరి దేవస్థానం వరకు ఈ యొక్క కలశాలతోటి కృష్ణానది నీరు, అదేవిధంగా గోదావరి నది నీరు నీరు వాటిని తీసుకొని అక్కడ తీసుకెళ్ళడం, అక్కడ ఆ రోజు కార్యక్రమం యొక్క వేద పండితులతోటి ఆ యొక్క వాటర్ని, నీళ్ళని వాళ్ళు మంత్ర ఉచ్చారణ చేసి తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హోమం కార్యక్రమం ఉంటుంది. పదిహేడవ తేదీ సాయంత్రం విగ్రహ ప్రతిష్ట, పద్దెనిమిదవ తేదీ ఉదయం శ్రీ శృంగేరి పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో మహాకుంభాభిషేకం జరుగుతుంది. కాబట్టి కావలి పట్టణంలోని ప్రజలందరూ కూడా వచ్చి శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని వారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని ఆలయ కమిటీ తరఫున మేము మీ ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్నాం.